ఒక కిడ్నాప్ కేసును ఛేదించేందుకు పదకొండు రోజులుగా ప్రత్యేక పోలీస్ బృందాలు పనిచేస్తున్న ఫలితం లేదు. tirumala కొండపై బాలుడి కిడ్నాప్ మిస్టరీ ఇంకా వీడలేదు. బాలుడిని ఎత్తుకెళ్లిన కిడ్నాపర్లు తిరుపతి, చిత్తూరు మీదుగా బెంగళూరు వెళ్లారని గుర్తించారు పోలీసులు. ఆ తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఎవరా కిడ్నాపర్లు? బాలుని ఎందుకు ఎత్తుకెళ్లారు? పెంచుకోవడానికా, అమ్ముకోవడానికా? వాళ్ళు ప్రొఫెషనల్ కిడ్నాపర్లేనా?
పుణ్యం కోసం శ్రీవారి సన్నిధికి వస్తే పాపం ఆ దంపతులకు శోకం మిగిలింది. శ్రీవారిని దర్శించుకున్నామన్న ఆనందం కొన్ని గంటల్లోనే ఆవిరైపోయింది. ఆలయం ఎదుట ప్రశాంతంగా నిద్రిస్తున్న ఆ కుటుంబాన్ని విధి వెక్కిరించింది. తెల్లవారుతుండగానే దురదృష్టం తరుముకొచ్చింది. తమతో పాటు నిద్రిస్తున్న తొమ్మిది నెలల చిన్నారిని ఎత్తుకెళ్లారు కిడ్నాపర్లు. అనంతపురం జిల్లా ఛాయాపురానికి చెందిన వెంకటేశ్వర్లు, రత్నమ్మ దంపతులు తమ నలుగురు పిల్లలతో ఈ నెల పన్నెండున tirumala చేరుకున్నారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరుమలలోనే బస చేశారు. పదమూడున రాత్రి శ్రీవారి అన్నప్రసాద సముదాయంలో భోజనం చేసి ఆలయం ఎదురుగా ఖాళీ స్థలంలో పిల్లలతో కలిసి నిద్రించారు. వేకువజామున ఐదు గంటల సమయంలో తల్లి రత్నమ్మ తన తొమ్మిది నెలల చిన్నారి చెన్నకేశవులకు పాలు పట్టించి మళ్లీ నిద్రపోయింది. ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు నిద్రలేచేసరికి పక్కనున్న చిన్నారి కనిపించకుండా పోయాడు. ఎంత వెతికినా బాబు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. చిన్నారిని ఓ జంట ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. కిడ్నాపర్లు బాలుని తీసుకుని ఎస్ఎస్సీ మీదుగా ఆర్టీసీ బస్టాండ్కు చేరుకున్నారు. అట్నుంచి యాత్రికుల వసతి సముదాయం టూ వైపు వెళ్లారు. తిరుపతి బస్టాండ్లోని సీసీటీవీలోనూ ఉదయం ఏడు గంటల తర్వాత కిడ్నాపర్ల దృశ్యాలు రికార్డయ్యాయి. అక్కడి నుంచి ప్రైవేట్ బస్సులో చిత్తూరుకు, అట్నుంచి బెంగళూరుకు వెళ్లారని దర్యాప్తులో తేలింది. కిడ్నాపర్లు తమిళంతో పాటు తెలుగు మాట్లాడుతుండటంతో వీరు ప్రొఫెషనల్ కిడ్నాపర్లు కావచ్చని భావిస్తున్నారు. కిడ్నాపర్ల కోసం బెంగళూరులో ప్రత్యేక బృందాలు గాలిస్తున్నా ప్రయోజనం లేదు. సీసీటీవీలో కిడ్నాపర్ల మొహాలు సరిగా రికార్డ్ కాకపోవడంతో దర్యాప్తు కష్టంగా మారిందంటున్నారు పోలీసులు.
కిడ్నాపర్లను పట్టుకునేందుకు మొత్తం పది టీములు రంగంలోకి దిగాయి. అయితే ఎంత గాలించినా ప్రయోజనం కనిపించకపోవడంతో దర్యాప్తు బృందాలు ఒక్కొక్కటి వెనుతిరుగుతున్నాయి. మరో రెండు మూడు రోజుల్లో అన్ని టీములు వెనక్కి వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో బాలుడి ఆచూకీపై ఆశలు వదులుకోవాల్సిందేనా అన్న ఆందోళన నెలకొంది.
ఇంతవరకు ఎందుకు దొరుకుతాడో లేదని నా జోకు తెలుసులేదు సార్. ఇది వీళ్ళు పట్టుకుంటారు లేదు కానీ మరి నమ్మకం లేదు సార్. పేకం పోయినారు, ఎత్తుకొని జాలిస్తున్నారు సార్. పేపర్లకి వేసినారు, అన్నిటికీ వేసినారు, చేసినారు. వెతుకుతూనే ఉన్నారంటారు సార్. మాకే నమ్మకం లేదు వచ్చేది. ఈ పొద్దుటికి ఏడు రోజులు అవుతుంది సార్.
కలియుగ వైకుంఠంలో భక్తులకు భద్రత లేకుండా పోయిన ఘటనలు కలకలం రేపుతున్నాయి. భక్తుల రద్దీతో కిటకిటలాడే శ్రీవారి ఆలయం ఎదుటే జరిగిన ఈ కిడ్నాప్ కొండపై సంచలనంగా మారింది. గత ఐదు నెలల్లో tirumala లో ఇది రెండో కిడ్నాప్. ఐదు నెలల క్రితం ఐదేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్లిన కిడ్నాపర్లను కొన్ని గంటల్లోనే పట్టుకుని కేసును ఛేదించారు పోలీసులు. కానీ ఈ కిడ్నాప్ కేసు పోలీసులకు సవాల్గా మారింది.